Praise the Lord. Good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్లారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్లారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధికరమైనటువంటి రీతిలో దీవించును గాక. ఆమేన్. ఈ రోజున గొప్ప మాటల చేత దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. నిజంగా మన యొక్క హృదయంలో ఏదైనా పాపము ఉంటే, మన హృదయంలో ఏదైనా అతిక్రమం అనేది దాగి ఉంటే, ఏదైనా దేవునికి విరోధమైనటువంటి క్రియా కార్యక్రమం ఏదైనా మన యొక్క హృదయంలో ఉంటే, నీవు ఎంత ప్రార్థన చేసినా, ఎంత దేవుని సన్నిధిలో రోధించినా కూడా ఆ యొక్క ప్రార్థనకి జవాబు అనేది రాదు. ఎందుకు అంటే నీవు చేసే ప్రార్థనకి నీ నీవు జవాబును పొందకపోవటానికి గల ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే, నీకు దేవునికి మధ్యలో పాపం అనేటువంటిది ఒక అడ్డుగోడగా నిలబడి ఉంది కాబట్టే, ఒక అడ్డుగోడగా ఉంది కాబట్టే ఈ రోజున కొన్ని కొన్ని సందర్భాల్లో నీవు చేస్తున్నటువంటి ప్రార్థనకి జవాబు రాలేదేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం ఈ ఉదయకాల సమయంలో. ఇంకా లేకపోతే ఎక్కడైనా పాపము అంటే ఏదో కాదు అండి, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. ఈ రోజున దేవునికి తెలవకుండా ఎన్నో అతిక్రమమైనటువంటి క్రియలు చేస్తున్నామేమో ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఈరోజు ఎందుకు ఎంత ప్రార్థన చేసినా, ఎంత కన్నీరు కార్చినా, ఎంత దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినా ఎందుకు ప్రార్థనకి జవాబు రాలేదు అంటే, ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, నా హృదయంలో నేను పాపం లక్ష్యం ఉంచానేమో, అందుకే నా ప్రార్థనకి జవాబు రావట్లేదేమో, అందుకే ప్రభు నా మనవి వినకపోవట్లేదేమో అని ఇక్కడ మాట్లాడుతుంటున్నాడు. ఒకవేళ ఇదే కోణంలో కూడా మనం కూడా ఆలోచన చేస్తే, మనము చేసేటువంటి అపరాధ భావములు ఏవైనా, పాపములు ఏవైనా ప్రభు సన్నిధికి మనము చేస్తున్నటువంటి ప్రార్థన వెళ్ళకుండా ఈ యొక్క పాపం అనేది అడ్డుగా నిలుస్తుందేమో. ఒకవేళ ఏదైనా సరే దేవునికి అతిక్రమమైనటువంటి క్రియలు మన యందు ఉన్నాయేమో, ఈ ఉదయకాల సమయంలో వాటన్నిటిని కూడా తీసివేసుకోవడానికి, మన యొక్క హృదయాన్ని శుద్ధిపరచుకోవడానికి ఉదయకాల సమయంలో ప్రభు మీకు అందరికీ కూడా సహాయం చేయునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవ, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి నాయన ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.